కుంభమేళ అని జరుగుతున్న పరిస్థితి చూస్తే లక్షల మంది ఆడవాళ్ళు జుగుప్సాకరమైన పరిస్థితి. వీళ్ళు కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి నమస్కారాలు చేస్తా ఉన్నారు, బట్టలు లేని వ్యక్తుల దగ్గరికి. Praise the lord. యేసుక్రీస్తు శ్రేష్టమైన నామపేట బైబిల్ పవర్ మిషన్ తరపున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన దేవుని జనాంగమా, ఈరోజు ప్రపంచానికి ఎస్పెషల్లీ మన భారతదేశ క్షేమం కొరకు కొన్ని విషయాలు మాట్లాడాలని హృదయంలో దేవుడు ఒక భారాన్ని పెడుతూ వచ్చారు. ఏంటి అంటే, భారతదేశం యొక్క పరిస్థితి ఎలాగుంటుందంటే, నేను అనుసరించేదే కరెక్ట్, నేను చేసేదే కరెక్ట్ అన్న రీతిగా వెళ్ళిపోతా ఉన్నారు. దేని గురించి నేను మాట్లాడబోతున్నానంటే, ఈ మధ్యకాలంలో భారతదేశంలో ప్రయాగ్ర అనేక ప్రాంతాల్లో కుంభమేళ అని జరుగుతుంది కదా. అది చాలా సంవత్సరానికి ఒకసారి జరిగే ప్రక్రియ అని మన భారతీయ సహోదరులు చెప్తా ఉన్నారు. అయితే అక్కడ వారి యొక్క విశ్వాసము గొప్పదే. ప్రతి ఒక్కరికి వారి యొక్క విశ్వాసం ఉంటుంది. వారి యొక్క దైవమును వారు కొలుచుకొని పూజిస్తూ ఉంటారు. మనం ఆలోచించవలసింది ఏంటంటే, ఇది ఎవరిని విమర్శించడానికి కానీ లేకపోతే ఎవరిని ఇబ్బంది పెట్టే మాటలు కానీ చెప్పడానికి నేను ఇప్పుడు రాలేదు. కానీ కుంభమేళా అని జరుగుతుంది. చాలామంది ఆ నీళ్ళల్లో వెళ్ళి స్నానం చేస్తున్నారు, కోట్ల మంది వస్తారు. అది చాలా ఆ భక్తి పారవశ్యంతో మునిగిపోయేవారు కనబడతా ఉన్నారు, చేస్తూ ఉన్నారు. అయితే అక్కడికి వచ్చేవారు ఎలా ఉన్నారు? బాబాలని, అఘోరాలని, సాధువులని ఇలా చాలామంది పేరు చెప్పుకొని అక్కడికి వస్తూ ఉన్నారు. అక్కడ జరుగుతున్న ప్రక్రియ చూస్తే బట్టలు లేకుండానే వాళ్ళు అనేక మంది బాబాలైన వారు, అఘోరాల సంథింగ్, ఇంకా నాగసాధువులు బట్టలు లేకుండా తిరుగుతూ ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రజలు అసలు ఎంత అసహ్యకరంగా మొక్కుతా ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి బట్టలు లేవు, దిగంబరిగా ఉన్నారు, దిగంబరులుగా ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మొక్కి వాళ్ళ దగ్గర ఆశీస్సులు తీసుకొని వస్తూ ఉన్నారు. అసలు చాలా బాధాకరం కదా, చాలా వేదన. ఆలోచిస్తే నిజంగా ఇదే గనక ఒకవేళ క్రైస్తవంలో కానీ జరిగుంటే ఎంతగా దుర్భాషలు ఆడేవారు. కానీ ఇప్పుడు కొన్ని లక్షల మంది బట్టలు లేకుండా తిరుగుతూ ఉన్నారు, బట్టలు లేకుండా.
అది భక్తి అని దానికి ఒక పేరు పెడుతూ వచ్చారు. ఆ భక్తి అని దాని కార్యాచరణ చేస్తా ఉన్నారు. నిజంగా అది భక్తేనా? దిగంబరత్వమును కప్పుకోవడానికి దేవుడు బట్టలు ఇచ్చాడు, కానీ దిగంబరులుగా మారిపోయారు. ఎందుకండి మీరు ఇలా చేస్తూ ఉన్నారు అని అంటే, పుట్టేటప్పుడు ఏమీ తెచ్చుకోలేదు, ఇట్లా పోయేటప్పుడు ఇట్లనే పోతాము అని అంటా ఉన్నారు. మరి ప్రపంచంలో ఉన్న వారందరూ కూడా మానవులందరూ అట్లనే ఉంటే మేలా? అలానే ఉంటే బాగుంటుందా? అలానే ఉంటే బాగుంటుందా? అది బాగోదే. మరి ఇప్పుడు కుంభమేళా అని జరుగుతున్న పరిస్థితి చూస్తే లక్షల మంది ఆడవాళ్ళు జుగుప్సాకరమైన పరిస్థితి. వీళ్ళు కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి నమస్కారాలు చేస్తూ ఉన్నారు. బట్టలు లేని వ్యక్తుల దగ్గరికి వాళ్ళ దిశములు కనబడతా ఉన్నాయి. ఒకానొక దినాన ఆదాము హవ్వ ఏదేముల్లో తప్పు చేసినప్పుడు వారు దిగంబరులుగానే ఉన్నారు. వారికంటూ పాపం తెలియదు, వారికంటూ మంచి చెడులు తెలియవు. తెలియని వాళ్ళకి తినవద్దన్న పండు తిని వారు పాపం చేశారు. ఆ పాపం చేసినప్పుడు వారి యొక్క ఆకారం చూసుకున్నప్పుడు అయ్యో ఏంటి ఇలా ఉన్నామని వారు కచ్చడములు చేసుకుని ఆకులతో కట్టుకున్నారు. ఆకులతో కట్టుకున్న తర్వాత ఆకులు ఎంతకాలం ఉంటాయి? ఒక 2 రోజులు, ఒక రోజు ఉంటాయి, తర్వాత చినిగిపోతాయి. దేవుడు వాళ్ళ పరిస్థితిని చూసి వారికి చర్మపు చొక్కాయలు తొలగించాడు. అక్కడ నుంచి వస్త్రధరణ ఆరంభమైంది. వస్త్రధరణ. ఇప్పుడు మనము ఒక విషయాన్ని అనుకున్నట్లయితే ఇతర దేశాల్లో, అనేక దేశాల్లో ఒకప్పుడు బాగున్న దేశాలు అమెరికా, ఇంగ్లాండ్, ఈ దేశాలు, రష్యా, చైనా, ఇవన్నీ బాగున్న దేశాలు. కానీ పాపము పెరుగుట వలన వారందరూ బికినీలని, బట్టలు లేకుండా అశ్లీలకరమైన చర్యలు చేస్తూ ఉన్నారు. వారిని చూసి మనం ఎంత హేళనగా చూస్తాం, ఏంటి దరిద్రం అని, ఎంత బాధాకరము, వాళ్ళని చూసి ఎంతగా మనం బాధపడతాం. కానీ ఇప్పుడు ఈ కుంభమేళ అనే దగ్గర జరిగిన సిచ్యువేషన్ చూస్తే అక్కడే ఆ నీళ్ళల్లో అందరూ అలానే మునుగుతారు, అందరూ అలానే మునుగుతారు, బట్టలు లేకుండా మునుగుతారు. ఇంకా చేసే చర్యలన్నీ ఎంత దారుణంగా ఉంటాయో చెప్పడానికి లేదు.
మనం ఆలోచించవలసి ఏంటంటే, నిజం ఏంటి, అసలు ఏం చేస్తున్నాం మనం? మనోనేత్రాలకు గుడ్డితనం కలిగిందా ఏమైనా? అసలు ఏంటి భక్తి అంటే ఏంటి? ఆ భక్తి కార్యాలు మనం ఎలా చేయాలా, ఎవరిని మనం అనుసరించాలి అనే విషయాలు మనం ఆలోచించాలి. కానీ ఎలా పడితే అలా మనం వెళ్ళిపోవడం వలన ఇలాంటి పరిస్థితి కనబడుతుంది కదా. చాలామందిని తీసుకొచ్చి వారు అందరాలు ఎక్కించి ఆరాధిస్తూ ఉన్నారు. మనుషులకు ఆరాధనకు యోగ్యులా? మనుషులు ఎలా ఆరాధనకు యోగ్యులైతారు? సమస్తము సృష్టించిన సృష్టికర్త Jesus Christ వారిని భూమి మీదకి పంపించి మానవుల కొరకు రక్తము చిందించి మధ్యవర్తిగా ఆయన వచ్చాడు. ఆయన ద్వారా తప్ప రక్షణ లేదని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఈరోజు మనం చూస్తున్న ప్రతి పరిస్థితి కూడా చీకటిగా, ఎవరిని ఆరాధించాలో తెలియక, ఎవరిని వెంబడించాలో తెలియక వారిని వీరిని వీరిని వెంబడిస్తూ భారతదేశము వెంబడించి వెళ్ళిపోతా ఉందండి. నిజమైన భక్తి ఉంటుంది ఒకటి, ఎవరిని ఆరాధించాలో ఎలా ఆరాధించాలో తెలియాలి. ఈరోజు మనం అన్ని లక్షల మంది అక్కడికి వస్తున్నారంటే కారణం ఏంటి అంటే, ఆ దినాలలో వారు నేర్పించిన నేర్పు. ఇదిగో కొండను ఇలా తిప్పితే అమృతం వస్తుంది, దాన్ని తాగడానికి వస్తారని చెప్పి ఒక మాటను తీసుకొచ్చి అక్కడ ఒక చాట, ఇక్కడ ఒక చాట, ఇక్కడ ఒక చోట దేవతలకు రాక్షసులకు జరిగిన ఘర్షణ ద్వారా వారు చిలికి చిలికితే అలా అమృతం పడింది, దాన్ని తాగడానికి అక్కడ మునిగితే పాపాలు పోతాయి అని అంటున్నారు. అక్కడ మునిగితే, కానీ అక్కడ మునిగితే ఏం జరుగుతుంది? ఎంతో బాధ. అంటే అనేక మంది అక్కడికి మునిగిపోయి వెళ్ళి ఆ నీళ్ళలో మునుగుతా ఉన్నారు, చేస్తా ఉన్నారు. అదే బైబిల్లో చూసినట్లయితే Jesus Christ రక్తం ప్రతి పాపల్ని మనల్ని కడిగి పవిత్రులుగా చేయని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. పాపం ఎలా పోద్ది అని ప్రశ్న వేస్తారు. ఇప్పుడు దాంట్లో మునుగుతున్నారు, పాపం పోద్దని పోతున్నారు, పుణ్యం వస్తుందని పోతా ఉన్నారు, ఇంకా ఏదేదో కలుగుతుందని పోతా ఉన్నారు. అదిగో ఆయన దిగంబరులకు నమస్కరిస్తే మనం పాపం పోద్ది, మనకు పుణ్యం వస్తుందని చేస్తా ఉన్నారు. మరి సర్వ ప్రపంచాన్ని సృష్టించిన దేవుడు Jesus Christ ప్రభువారు మానవుల కొరకు రక్తాన్ని దారపోసి ఎన్నో సంవత్సరాల క్రితం ఆయన చేసిన త్యాగం ద్వారా పాపం పోదా?
పాపం బోధ ఆయనే సజీవుడిగా భూమి మీదకి వచ్చి ఆయన భూమి మీద చేసిన కార్యం, ఆయన ఉన్నాడు అన్నట్టుకు రుజువులు ఇజ్రాయెల్ దేశంలో కోకొల్లగా ఉన్నాయి. ఆయన పుట్టిన ప్రదేశం ఉంది, ఆయన తిరిగిన ప్రదేశాలు ఉన్నాయి, ఆయన సిలువ ఉన్న ప్రదేశాలు ఉన్నాయి. ఆయనకు ఒక హిస్టారికల్ పర్సన్ ఆయన, హిస్టారికల్ పర్సన్ ఆయన. ఈరోజు నిజమైన దేవుడు ఎవరో, నిజమైన భక్తి ఏంటో తెలియక ప్రజలు ఇలా వెంబడిస్తూ ఉంటే బాధేస్తూ ఉంటుంది. అక్కడ చూసినప్పుడు నేను చాలా విషయాలు, ఆ బట్టలు లేకుండా ఆ దిగంబరంగా ఉన్న వ్యక్తుల దగ్గరికి పోయి నమస్కరించి వాళ్ళు కొడతా ఉంటే, వాళ్ళు తిడతా ఉంటే వాళ్ళని వెంబడిస్తా చేసే పరిస్థితి వాళ్ళకు ఒక్కొక్కరికి ఎలా ఉంటాయి తెలుసా అండి? ఈ గురువులు, సారీ అఘోర, కోట్ల కార్లు, కోట్ల రూపాయల కార్లు, డబ్బులు, తర్వాత వాళ్ళు పాపం చేయడానికి అన్ని రకమైన కార్యాలు. ఈ మధ్యకాల టీవీ ఛానల్ వస్తూ ఉన్నాయిగా, ఇది అఘోరీలు మాంసం తింటారు, మనిషి మాంసం తింటారు, ఇదా వారు వేరే రకమైన కార్యాలు చేస్తారు. భక్తి అంటే పవిత్రత ఉండాలా, భక్తి అంటే పరిశుద్ధత ఉండాలా. పరిశుద్ధుడైన దేవుడే మనుషులకు చెప్పాడు, నేను పరిశుద్ధుడు కనుక మీరు పరిశుద్ధులుగా ఉండండి. పరిశుద్ధత లేని వారు మనల్ని ఎలా పరిశుద్ధతలో తీసుకెళ్ళగలరు? Jesus Christ వారు భూమి మీద పుట్టిన దినాలలో ఆయన నరవతారిగా భూమి మీదకి వచ్చాడు, అవతారం ధరించుకొని వచ్చాడు ఆయన భూమి మీదకి. ఆయన అవతారం ధరించుకొని వచ్చినప్పుడు ఆయనలో ఎక్కడ కూడా పాపము లేదు అని బైబిల్ సెలవిస్తా ఉంది. నాలో పాపం ఉన్నదేమో మీరు చూపించండి అని అందరికీ సవాల్ చేశాడు. ఏ ఒక్క వ్యక్తిని కూడా చూపించలేకపోయారు. అప్పటికే ఆయన మీద భయంకరమైన ద్వేషభావన కలిగి ఉన్నారు చాలా మంది, చంపాలని, కొట్టాలని, తిట్టాలని. ఆయన తప్పేదో దొరుకుతుందేమని. ఎక్కడ కూడా తప్పు లేదు. ఈయన దేవుని కుమారుడు అని చెప్పుకున్నందుకు వాళ్ళు సిలువ వేస్తూ వచ్చారు యేసుక్రీస్తు ప్రభువారిని. యేసుక్రీస్తు ప్రభువారు తనంతట తానే ఆయన సమయం ముగించబడింది, ఇదిగో నా సమయం ఆసన్నమైందని శిష్యులకు చెప్పాడు. మేడగదిలో ఆయన పాదాలు కడిగి నా సమయం అయిపోయింది, సమాధానకర్త మీ దగ్గరికి వస్తాడు, ఆదరణకర్త మీకు వస్తాడు, ఆయన భూమి మీదకి వస్తాడు, సమాధానాత్మను ప్రజలకు పంపించడానికి ఆయన భూమి మీదకి వచ్చాడు. చూడండి, నిజమైన రక్షకుడు ఎవరు, నిజమైన సృష్టికర్త ఎవరు ఒకసారి ఆలోచించండి. యేసు ప్రభు చరిత్రాధారాలు ఉన్నాయి, యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధుడు, యేసుక్రీస్తు గొప్పవారు, యేసుక్రీస్తు చేసిన కార్యాలు చాలా గొప్పవి. ఈరోజు ప్రపంచమంతా ఇలా వెంబడిస్తా ఉంది. ఇలా వెంబడిస్తా ఉంటే ఒకసారి ఆలోచించుకోవాలి మనము. మనం ఎవరిని వెంబడిస్తున్నాం, ఎలాంటి వ్యక్తుల్ని వెంబడిస్తున్నాం, మనము పరలోకానికి వెళ్ళగలమా, మోక్షంలోనికి చేరగలమా, మోక్షం రావాలా పుణ్యం రావాలని వాటి దగ్గరికి వెళ్ళి ఆశ్రయిస్తా ఉన్నారు చాలామంది.
దేవుడు అన్నాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప పరలోకానికి ఎవరు లేరు. నువ్వు ఎక్కడున్నావో, ఎక్కడ కూర్చున్నా అక్కడే యేసు ప్రభువా నా హృదయంలోకి రా, నా యొక్క పొరపాట్లను క్షమించు, నా పాపమును క్షమించు, నన్ను మార్చు అని అడిగితే యేసు ప్రభు నీ పాపాలు క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన పాపాలను క్షమించి పరిశుద్ధపరచగలడు, నీలో ఉన్న తలంపులన్నీ మార్చగలడు ఆయన. కాబట్టి ఆలోచిద్దామండి, దయచేసి అర్థం చేసుకోండి. అసలు నిజమేంటి, అబద్ధమేంటి, ఎలాంటి భక్తిని మనం చేస్తా ఉన్నాం ఒకసారి ఆలోచిస్తే మనకు అర్థమవుతుంది. ఈరోజు అనేక మంది దిగంబరులుగా మారి అక్కడ దిగంబరత్వంతో తిరుగుతూ ఉంటే చిన్నలు పెద్దలు, మరి ఇదే పని మనం చేయొచ్చా? మనం ఇలానే బట్టలు లేకుండా తిరగొచ్చా? ఎవరైనా బయట బట్టలు లేకుండా తిరిగితేనే, బట్టలు లేకుండా కొంతమంది ఏం చేస్తారు తెలుసా? ప్రేమ విఫలమయ్యో, భార్య కొట్టాడనో, భార్య కొట్టిందనో, లేదా భర్త కొట్టాడనో, లేకపోతే ఉద్యోగం రాలేదనో నగ్న నిరాహార దీక్ష చేస్తారు. సగము చొక్కా వరకు తీసేసి చేస్తాం. వాళ్ళని చూసేటప్పుడు ఎంబడి తీసుకుని పోలీసు వాళ్ళు కేసు పెట్టి లోపలేసేస్తారు. ఎందుకు మీరు ఇట్లా చేస్తున్నావు, సెక్సువల్ హరాస్మెంట్ చేస్తున్నారు ఎందుకని తీసుకెళ్ళి లోపలేస్తారు. ఇప్పుడు ఇంతమంది అలా చేస్తూ ఉంటే ఎట్లా? సమాజానికి ఏం నేర్పిస్తారు? సమాజం ఏం నేర్చుకుంటుంది? సమాజం ఎలా వెళ్తుంది? ఆలోచించాలి కదా. ఇది ఆలోచించే మనసు ఉంటే మనిషి ధన్యుడు. ఒకవేళ ఆలోచించే మనిషి మనసు లేక మీరేంటి నాకు చెప్పేదంటే అది మీ వ్యక్తిగతమైన అభిప్రాయం. కాబట్టి ఈ విషయాల గురించి జాగ్రత్తగా ఆలోచించి ప్రతి ఒక్కరూ భారముతో ఆత్మ కలిగి ఉండి, వివేచన ఒకటి ఉంటుంది, మనస్సాక్షి ఒకటి ఉంటుంది. మనం ఏం చేస్తున్నాం, మన మనస్సాక్షి మనతో మాట్లాడుతూ ఉంటాం. కాబట్టి అలాగన ఎవరు నిజమైన దేవుడు, ఎవరు నిజమైన ఏంటి నిజమైన భక్తి, ఎలా మనం చేస్తున్నాము అని ఒకసారి ఆలోచించుకొని దాని మార్గంలో నడవండి. మేలును కీడును మీ దగ్గర పెట్టాను, శాపమును ఆశీర్వాదం మీ దగ్గర పెట్టి ఏది కావాలో మీరు కోరుకోండి అన్నాడు దేవుడు. ఏది కావాలో మీరు కోరుకోండి అన్నాడు. కోరుకునే విషయం మనకే ఇచ్చాడు వ్యక్తిగతంగా. ఆయన బలవంతంగా వచ్చి నువ్వు నన్ను నమ్ముకో, నువ్వు నన్ను నమ్ముకో, నువ్వు నన్ను నమ్ముకో అని చెప్పడు ఆయన. బలవంతంగా వచ్చి నువ్వు ఇలా చేయని చెప్పడు ఆయన. నువ్వు పిలిస్తే వస్తాడు ఆయన. పిలుస్తావా? ఏసై నా హృదయం లేక నా హృదయంలో సంతోషం, సమాధానం ఇవ్వు, నా జీవితాన్ని మార్చు అని అడిగితే దేవుడు నీకు సమాధానం ఇస్తాడు, శాంతి ఇస్తాడు, ఆనందం ఇస్తాడు. దయచేసి తప్పుగా అర్థం చేసుకోవద్దు, ఆలోచించవలసిందిగా మనవి చేస్తా ఉన్నాను.